Hi viewers, welcome to Shiva Talkies. నేను మీ శివాని. గుంటూరు కారం ప్రసాద్ ఐమాక్స్ లో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. అదేంటో ఒకసారి తెలుసుకుందాం. అంతకంటే ముందు మన శివ టాకీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన శివ టాకీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్ లో వస్తున్న మూడో సినిమా గుంటూరు కారం. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఇంతకు ముందు అతడు, కలేజా సినిమాలు అయితే వచ్చాయి. అతడు సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. కలేజా సినిమా బుల్లితెర పైన సూపర్ డూపర్ హిట్ అయింది. మరి అలాంటి త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్ లో సంక్రాంతి పండక్కి వస్తున్న సినిమా కావడంతో భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ కి ఏమాత్రం తగ్గకుండా బుకింగ్స్ అయితే మాత్రం బీభత్సంగా జరుగుతున్నాయి అని చెప్పొచ్చు. అండ్ దీంతో పాటు తెలంగాణ గవర్నమెంట్ కూడా గుంటూరు కారానికి ఒక శుభవార్త అయితే చెప్పింది. టికెట్ రేట్లు పెంచుకోవచ్చు అని. ప్రతి టికెట్ పైన సింగిల్ స్క్రీన్స్ లో 65 రూపాయలు, అలాగే మల్టీప్లెక్స్ లో 100 రూపాయల వరకు పెంచుకోవచ్చు అని చెప్పి శుభవార్త చెప్పింది. అండ్ దీంతో పాటు 12వ తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత 1 గంట నుంచి కూడా షోస్ వేసుకోవచ్చు, 1 గంటకి 4 గంటలకు కూడా షోలు వేసుకోవచ్చు అని అదనపు షోలకు కూడా పర్మిషన్ అయితే ఇచ్చింది తెలంగాణ గవర్నమెంట్. ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రసాద్ ఐమాక్స్, మనకి నక్లెస్ రోడ్ లో ఉన్న ప్రసాద్ ఐమాక్స్ అయితే మడికి ఆ కొత్త సినిమా వస్తుందంటే బాగా ఫేమస్ ఆ మల్టీప్లెక్స్. ఆ మల్టీప్లెక్స్ లో 12వ తారీఖు గుంటూరు కారం విడుదల రోజు ఆల్మోస్ట్ 41 షోస్ అయితే మాత్రం గుంటూరు కారానికి పడుతున్నాయి. అంటే ఆ ప్రసాద్ ఐమాక్స్ ఇప్పటి వరకు స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు 41 షోలు పడ్డ సినిమా ఏదీ లేదు. మొట్టమొదటిసారి గుంటూరు కారం సినిమాకి 41 షోలు అంటే ఆ రోజు ఏ సినిమా కూడా ఆడడం లేదు. అన్ని స్క్రీన్స్ లోనూ గుంటూరు కారం సినిమానే ప్రదర్శిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ప్రజెంట్ అయితే యానిమల్, హాయ్ నాన్న, సాలార్ సినిమాలు అయితే ఆడుతున్నాయి. అవన్నీ కూడా తీసేసి జనవరి 12 రోజున అయితే మాత్రం అన్ని స్క్రీన్స్ లోను గుంటూరు కారం సినిమానే విడుదల చేస్తున్నారు. మొత్తం 41 షోలు అయితే ప్రసాద్ ఐమాక్స్ లో ఆ రోజు పడుతున్నాయి. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు. ఇది మహేష్ బాబు ఫ్యాన్స్ కి చాలా హ్యాపీగా ఉండే న్యూస్ అని చెప్పొచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన శివ టాకీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching this video.